ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించి ఆదర్శంగా నిలుస్తానని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. శనివారం బిషప్ హౌస్కు విచ్చేసిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఏలూరు పీఠాధిపతి బిషప్ జయరావు పొలిమేర ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనకు అధిష్టానం సీటు కేటాయించిన తర్వాత నామినేషన్ వేసే రోజు, పోలింగ్ జరిగే రోజు, కౌంటింగ్ జరిగే ముందు రోజు బిషప్ పొలిమేర జయరావు ఆశీస్సులు తీసుకున్నానని, తన విజయానికి ప్రార్థనలు చేసి ఆశీర్వదించారని చెప్పారు. తనకు చింతలపూడి నియోజకవర్గ టికెట్ ఇచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. బిషప్ జయరావు పొలిమేర మాట్లాడుతూ దైవం ఆశీస్సులతో ప్రజలకు సేవలు చేసి మంచి నాయకునిగా ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో procurator Father B Raju, SSC director Father T Emmanuel, cathedral PP Father I Michael, DGM Father Ammanaraju, సెక్రటరీలు సొంగ థామస్, స్టీఫెన్, ఫాదర్ జాకబ్ తదితరులు పాల్గొన్నారు.
But only the thing is, you should know what's the need of the
So I don't అంటే రెండు బ్యాలెన్స్ చేసుకున్నాను.
No, aha.
So నాకు తెలిసింది, నేను ఇక్కడ కాంటాక్ట్ చేశాను. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వల్ల నేను
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా చింతలపూడి కాన్స్టిట్యూన్సీ ప్రజలకి, అతి ముఖ్యంగా మన ప్రియ యంగ్ లీడర్ సొంగ రోషన్ గారికి అభినందనలు, ఆశీస్సులను తెలియజేస్తున్నాను. Passion for politics, compassion for the people. చాలా చక్కని మోటో ఎన్నుకున్నారు అబ్బాయి. అమెరికాలో నా జీవితం కాదు, పేద ప్రజల మధ్యలో నా సేవ ఉండాలని చాలా చక్కగా డైనామిక్గా చింతలపూడి కాన్స్టిట్యూన్సీ తిరుగుతూ ఉండేవాడు కుర్రాడు. నేను చూసి అనుకున్నాను, ఏంటబ్బా ఈ అబ్బాయికి అమెరికాలో కొంత కంఫర్ట్ లైఫ్ కదా అని ఆలోచిస్తుండేవాడు. కానీ చాలా గాఢమైన సంకల్పంతో నేను ప్రజలకి, మరి ముఖ్యంగా చింతలపూడి కాన్స్టిట్యూన్సీ ప్రజలకి సేవ చేయాలని తలంచిన తలుపుకు నేను అభినందిస్తున్నాను, ఎమ్మెల్యే గారిని ఆశీర్వదిస్తున్నాను.
ప్రజలు కూడా ఆయనను స్వాగతించి, సహకరించి అభివృద్ధి పదములో సాగాలని కోరుకుంటున్నాడు. అదే రీతిగా వారి నాయకుడు చంద్రబాబు గారికి, వారికి తోడుగా నిలిచిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, అలానే పురంధేశ్వరి బీజేపీ నుండి వారికి, మరియు దేశ రాష్ట్ర నాయకులందరికీ నా ఆశీస్సులు, ప్రార్థనలు తోడుగా ఉంటాయని తెలియజేస్తూ మరొక్కసారి రోషన్ the dynamic MLA గారిని అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Wish you all the best MLA గారు.
అందరికీ నమస్కారం. So first thing, it's great honour to be in the presence of Father Bishop గారు, పొలిమేర జయరాజ్ గారు. సో నేను బిషప్ గారి దగ్గర బ్లెస్సింగ్స్ నేను సీట్ వచ్చిన తీసుకున్నాను అండ్ ఆల్సో నామినేషన్లో తీసుకున్నాను, మరి పోలింగ్ ముందు కూడా తీసుకున్నాను. So it's a great blessing for me. ఈ రోజున మరి బిషప్ గారి బ్లెస్సింగ్స్ వల్ల, లేకున్న ఫాదర్స్ వల్ల, ప్రేయర్స్ వల్ల, చింతలపూడి నియోజక ప్రజల వల్ల మరి ఫస్ట్ టైం నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. అందరూ కూడా అలాగే మరి ఎన్ఆర్ఐస్, ఎన్ఆర్బీస్ కూడా చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి మరి ఇతనైతే బాగుంటుంది, ఎందుకంటే ఒక సర్వీస్ మైండ్ తోటి నేను ఉన్నాను, మరి పాలిటిక్స్లోకి వస్తే పవర్లో ఉంటే ఇంకా వైడ్ అక్రాస్ ఎంత చేయొచ్చు అనే దాని మీద నన్ను గెలిపించడం జరిగింది. సో డెఫినెట్గా నా మీద ఉంచుకున్న నమ్మకం ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఒక మంచి గవర్నెన్స్ అడ్మినిస్ట్రేషన్ నేను ప్రజలకి అందిస్తాను. అలాగే ఎప్పుడు కూడా పార్టీకి లాయల్గా ఉంటాను. ఇందాక మరి బిషప్ గారు నాకు చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఎలాగ ఫార్వర్డ్ థింకింగ్ ఉండాలి, మరి ఎలాగ ప్రజల్ని కలుపుకోవాలి, నాయకులు కలుపుకోవాలి, మనం ఏది ప్రయారిటీ బేసిస్లో చేయాలి, వారి ఎక్స్పీరియన్స్లో మరి కొంత నాకు చెప్పడం జరిగింది. ఇలాగ అందరి దగ్గర ఇన్పుట్స్ తీసుకొని డెఫినెట్గా నేను ఒక మంచి నాయకుడిగా, సేవకుడిగా పేరు తెచ్చుకుంటానని మీకు మాటిస్తున్నాను. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి బిషప్ గారికి, మరి జయరాజ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ఫాదర్స్కి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.